మీ పంట మొక్కల్లో ఆకులు ఎండిపోతున్నాయా? పండ్ల పరిమాణం తగ్గిపోతుందా? మొక్క నెమ్మదిగా ఎదుగుతుందా? వీటన్నిటికీ ఒక ప్రధాన కారణం ఉందని మీకు తెలుసా? అదే పొటాష్ లోపం. ఈ వీడియోలో మనం పొటాష్ లోపాన్ని గుర్తించడమే కాకుండా దానికి సంబంధించిన పరిష్కారాల్ని కూడా తెలుసుకుందాం. మొక్కల్లో పొటాష్ అనేది చాలా ముఖ్యం. పంట బాగుండాలి అంటే మొక్క బలంగా ఉండాలి. మొక్క బలంగా ఉండాలి అంటే మొక్కకి పొటాష్ చాలా అవసరం. లేదంటే దిగుబడి తగ్గిపోతుంది. ధరణి ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఆదరిస్తూ వస్తున్న రైతన్నులందరికీ ధన్యవాదాలు. అసలు మనం ముందుగా పొటాష్ అంటే ఏమిటి, మొక్కకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది తెలుసుకుందాం. పొటాష్ అనేది మొక్కకి అవసరమైన మూడు ముఖ్యమైన పోషకాలలో ఒకటి. ఇది మొక్కల్లో నీటి వ్యవస్థ, మొక్క ఆరోగ్యం, పంట దిగుబడి, పంట నాణ్యత వంటి వాటిని నియంత్రిస్తుంది. పొటాష్ పోషకం ఉండడం వల్ల మొక్క చాలా బలంగా, అలానే దిగుబడి కూడా బాగా వస్తుంది. ఇలా మొక్కకి ఉపయోగపడుతుంది. ఒకవేళ మొక్కలో పొటాష్ లోపం ఉన్నట్లయితే ఎలా గుర్తించాలి? పొటాష్ లోప లక్షణాల గురించి తెలుసుకుందాం. పొటాష్ లోపం ఉన్న మొక్కలో కనిపించే లక్షణాలు: ఆకుల అంచులు ఎర్రగా లేదా ముదురు నారింజ రంగులోకి మారతాయి. ఆకులు ఎండిపోవడం ముఖ్యంగా పాత ఆకుల నుంచి ప్రభావితం అవుతుంది. మొక్క నెమ్మదిగా ఎదుగుతుంది. పండ్లు చిన్నవిగా తయారవుతాయి. తేమ నిల్వ సామర్థ్యం కూడా తగ్గిపోతుంది. రోగనిరోధక శక్తి బలహీనం అవుతుంది. ఇప్పుడు వరకు పొటాష్ లోప లక్షణాల గురించి తెలుసుకున్నాం కదా. అసలు ఈ సమస్య ఎప్పుడు ఎక్కువగా కనిపించవచ్చు అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ సమస్య అధిక వర్షాలు పడిన తర్వాత, అలానే నీరు ఎక్కువగా నిల్వ ఉండే భూముల్లో మరియు మట్టిలో పొటాష్ పోషకం తక్కువగా ఉన్నప్పుడు ఈ సమస్య ఎక్కువగా కనిపిస్తుంది. రసాయనాలు వాడకం ఎక్కువైనప్పుడు పొటాష్ లోపం కనిపిస్తుంది. పొటాష్ లోపం నివారించడానికి నానో పొటాష్ అనే సేంద్రియ ఉత్పత్తి మొక్కలకు స్ప్రే చేసినట్లయితే మొక్కల్లో పొటాష్ నిల్వ పెరిగి మొక్క బలంగా ఉంటుంది. అలానే దిగుబడి పెరుగుతుంది. చాలా మంది రైతులు రసాయనాలు ఎక్కువగా వాడుతున్నారు. దీనితో ఖర్చు ఎక్కువ అవుతుంది. ఇలా రసాయనాలు ఎక్కువగా వాడితే నేల సారం కూడా తగ్గిపోతుంది. దీనికోసం కొన్ని రకాల సేంద్రియ ఉత్పత్తులు తీసుకురావడం జరిగింది. Paddy king, దీనిలో humic acid, seaweed, fulvic acid మరియు మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. హ్యూమిక్ యాసిడ్ భూమిని గుల్లబారుస్తుంది. దీనివల్ల గాలి, నీరు, వెలుతురు తల్లివేరు వరకు వెళ్తాయి. వేరు వ్యవస్థ పటిష్టం అవుతుంది. అలానే వేరు తెగులు రాకుండా నివారిస్తుంది. సీవీడ్, దీనినే మనం సముద్రపు నాచు అంటాము. దీనిలో మొక్కకి అవసరమైన 45 రకాల పోషకాలు ఉంటాయి. అలానే భూమిని సారవంతంగా చేస్తుంది. ఫ్లూయిక్ యాసిడ్ మొక్క చాలా వేగంగా పెరుగుతుంది. మొక్కలో రవాణా వ్యవస్థకి సహాయం చేస్తుంది. మైక్రో న్యూట్రియంట్స్ పోషకాలని మొక్కకు అందిస్తుంది. నానో గోల్డ్, దీనిలో మొక్కకి అవసరమైన 14 రకాల మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. నానో గోల్డ్ వాడడం వల్ల పంట చాలా వేగంగా పెరుగుతుంది మరియు పంట షైనింగ్ గా కనిపిస్తుంది. Dharani sudhi, దీనిలో humic acid, seaweed, fulvic acid మరియు మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. నానో కేర్ పంటలను పురుగుల నుంచి, కీటకాల నుంచి కాపాడుతుంది. యాంటీవైరస్, ఇది పంటకు వైరస్ రాకుండా నివారిస్తుంది. కప్ప పంటల్ని పూత దశలో పూత రాలిపోకుండా కాపాడుతుంది. ఇలా చాలా రకాల సేంద్రియ ఉత్పత్తులు ఎటువంటి రసాయనాలు వాడకుండా తయారు చేయడం జరిగింది. వీటిని వరి, మొక్కజొన్న, పత్తి, మిర్చి, పామ్ ఆయిల్, కొబ్బరి మరియు కూరగాయల్లో ఇలా అన్ని పంటలకు ఉపయోగించుకోవచ్చు. చాలా మంది రైతుల నమ్మకం ఈ సేంద్రియ ఉత్పత్తులు. మొక్కలో పొటాష్ లోపం అలానే అధిక దిగుబడి పొందడానికి ఈ ఉత్పత్తులు ఉపయోగపడతాయి. ఎప్పటికైనా రైతు సోదరులు గమనించి తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి పొందండి. ఈ సేంద్రియ ఉత్పత్తులు కొన్నట్లయితే ఇంకేమీ ఉపయోగించాల్సిన అవసరమే లేదు. ఇంకా ఎటువంటి ఎరువులు కొనే పని లేదు. ఈ ఉత్పత్తులన్నీ ఆంధ్ర, తెలంగాణ రైతులకు అందిస్తున్నాము. అసలు ఈ ఉత్పత్తులు ఎలా, ఎప్పుడు, ఏ విధంగా వాడాలి అనేది వివరించడానికి మా ఏజెంట్ మీకు 24/7 అందుబాటులో ఉంటారు. 9121319091 నెంబర్ కి కాల్ చేసి వివరాలను తెలుసుకోవచ్చు. పొటాష్ లోపం వల్ల పంటలు దెబ్బతినేలా చేయకండి. ఇప్పుడే నానో పొటాష్ ను వాడి మీ పంటలను పరిరక్షించండి. మేము రైతులకు ఇచ్చే సలహా ఒక్కటే, పంట ముందు నుంచి సేంద్రియ ఉత్పత్తులు వాడినట్లయితే ఇంకేమీ వాడాల్సిన అవసరమే లేదు. మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి Dharani AgriLife channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.